హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది జొన్నలండి. జొన్నలు వచ్చి నేను పొద్దుటే నానపోసేసాను. అంటే జొన్న జావ అంటారు కదా, జావన ఇది అంబలి, జొన్న అంబలి, రాగి అంబలి చేసుకుంటాం కదా, అదేవిధంగా జొన్నలతో చేసుకునే అంబలి కూడా చాలా బాగుంటుంది. ఎండలకి బాగా చలువ చేస్తుంది. మంచి అంటే ఎముకలకు పుష్టి, షుగర్కి చాలా మంచిది. అంటే 0% షుగర్ అని చెప్తారు ఇందులో. కొలెస్ట్రాల్ నిల్ అంట అని చెప్తారు, నాకు కరెక్ట్గా తెలీదు, చెప్తుంటే వినేదాన్ని. అలాగా ఇట్లా మనకి జొన్నలు వచ్చి ఎండాకాలము చాలా చలువ చేస్తుంది అంబలిలాగా చేసుకుంటే. దానికి నేనేం చేశానంటే పొద్దుటే నానపోసేసాను బియ్యంలాగా. నానపోసి దాన్ని ఈవినింగు మిక్సీ పట్టి రవ్వలాగా బాగా, మరీ మెత్తగా కాకుండా నేను కొంచెం మెత్తగా చేసాను, ఇంకా కొంచెం రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకొని దాన్ని వచ్చి మామూలుగా నీళ్ళు బాయిల్ చేసిన దాంతో ఈ జావలాగా అదే జారుగా మనం పిండి చేసుకున్నాం కదా, దాన్ని ఈ నీళ్ళల్లో కలిపేసుకొని బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. కలబెడతా కాస్త బాగా దగ్గర అయిన తర్వాత మంచిగా ఉడికిపోయి దగ్గర అయిపోతుంది జారుగా. అప్పుడు ఆపేసేసుకోవాలి. ఆపి మొత్తం బాగా చల్లగా అయిపోవాలి, వేడంతా తగ్గిపోయి చల్లబడిపోయిన తర్వాత అలాగే ఉంచేసి మూత పెట్టేసి నైటు మనం నీళ్ళు పోసన్నా పెట్టుకోవచ్చు పక్కనే, లేదంటే అలాగే అయినా ఉంచవచ్చు. నేను అలాగే ఉంచేసాను. దాన్ని తెల్లవారితో చూస్తే ఇలా ఏదో చూడండి గట్టి గట్టిగా వచ్చేసింది కదా, అది రాగితో చేసినట్టే వస్తుంది అంబలికి. అలాగే దాన్ని తీసి మనకు ఎంత కావాలో అంత పరిమాణంలో ఒక గిన్నెలోకి తీసుకొని నేను దాన్ని 2 రోజులకి చేసుకున్నానండి. అంటే పొద్దుట మేము టిఫిన్ తినకుండా దీన్ని ఈ గంజి, ఈ జావనే మేము 2 గ్లాసుల లెక్కన తాగేసాము ఇద్దరము. మనకి ఇంకా ఆకలి కాదు మధ్యాహ్నం వరకు. ఇంక ఇలా ఎంత కావాలో అంత తీసుకొని దాంతో కొంచెం ఉప్పు, ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ ఇవి బాగా కలిసి వాటిలో కలిపేసుకోవాలి. కలిసిపోయేలాగా నీళ్ళు కాస్త పోసుకొని మంచిగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఉండలు ఏమి ఉండవు, ఉంటే ఏదో ఒకటి అర ఉంటాయి, తీసేసుకోవచ్చు కలిపేటప్పుడు. నీళ్ళు పోసుకొని బాగా కలిపేసుకొని మజ్జిగ చిలికి, అదే పెరుగు ఉంటుంది కదా, పెరుగుని మజ్జిగ చేసి బాగా నీళ్ళల్లో ఆ మజ్జిగ నీళ్ళని ఇందులో పోసి బాగా కలిపేసుకోవాలండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే రాగి జావ అంబలి కన్నా కూడా జొన్న అంబలి చాలా మంచిది, బాగా టేస్ట్గా కూడా ఉంటుంది దానికన్నా కూడా. అంటే ఎప్పుడు రాగి జావే కాకుండా ఇట్లా జొన్నలతో కూడా అంబలి చేసుకొని తాగితే ఎండలకి అది దాగే దీనికి కూడా మంచి ఫలితం ఉంటుంది కదా మనకి. రాగి అంబలిలో రాగి రైసు కలిపి చేస్తారు కదా అంబలి, దీనికి అసలు రైస్కి సంబంధమే ఉండదు. ఓన్లీ ఒట్టి జొన్నలు మాత్రమే, రైసే లేకుండా ఫుల్గా ఆ జొన్నలతోనే మనం అంబలి చేసేసుకుంటాం. అంటే దానికన్నా ఇది చాలా మంచిది. ఏమంటే రైస్ లేదు కదా, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా రైస్ అని అంటారు, అవి లేకుండా ఒక్క జొన్నలతోనే మనం అంబలి చేసుకుంటాం. ఇది ఇంకా హెల్దీ అనేది నా అభిప్రాయం. మన శరీరానికి అన్నిటినీ పోషకాలు అందించినట్టు అవుతుంది. మెయిన్గా ఎండాకాలానికి చాలా బాగుంటుంది, చలువ చేస్తుంది కూడా. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తాగొచ్చు, ఎవరు తాగాలన్నా ఇబ్బంది లేదు. అంత టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తాగుతారు. ఒక గ్లాస్ ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. అట్లా నేను అప్పుడప్పుడు ఎండాకాలం వస్తే టిఫిన్ల బదులు వీటిల్ని చేసుకొని తాగేస్తూ ఉంటాము. ఇంక ఈరోజు 2 రోజుల పూట ఇదే టిఫిన్ మాకు చాలా బాగుండింది. మీరు కూడా చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటివి మనం ఎండాకాలము లిక్విడ్స్ లాంటివి చేసుకొని బాడీకి అందిస్తూ ఉంటే బాడీకి కూడా చాలా చలువ చేస్తుంది కదా, హీట్ కాకుండా. ఇంకా మేమిద్దరం కలిసి తలా 2 గ్లాసులు వచ్చాయండి మాకు. ఇంకా అవే అలాగ తాగేసేసి ఆ పూటకి టిఫిన్ కానిచ్చేసాము. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ కదా ఇది, ఈజీ కూడా, మనకు కూడా చాలా పని తక్కువ, పొయ్యితో పని లేదు, ఏమి చేయొద్దు, కష్టపడి హ్యాపీగా ఇలా చేసుకున్నామా, కూర్చొని నెమ్మదిగా ప్రశాంతంగా తాగేసామా. ఇంకా నేనైతే చాలా టేస్ట్గా ఉంది కదా, బాగా తాగేసాను. ఇంకా నాకు యోగా క్లాస్ ముందర టిఫిన్ పని కూడా ఆగిపోయింది లెబ్బా అనిపించింది. ఇది రెండో రోజు, అట్లా ఒక రోజుకి అలా రెండో రోజుకి ఇలా 2 రోజులు ఇలా తాగేసామండి. హాయిగా కడుపు నిండా ఉండింది, చల్లగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మీరు కూడా చేసుకోండి, ఇలాగా హెల్తీగా ఉండండి, అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరూ హాయిగా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇంక ఇంతేనండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటానండి. ఈ ఎండలకి వాటర్ ఎక్కువ తీసుకోండి, జ్యూసులు, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ బాగా తీసుకోండి. బాడీని చల్లగా ఉండేలా చూడండి. ఈసారి మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ధన్యవాదాలు.